Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సినీ ఇండస్ట్రీలో విలన్స్గా నటిస్తున్న వారి భార్యలు ఎవరో తెలుసుకుందాం. దేవ్ గిల్, ఆర్తి దేవేంద్ర గిల్. ఈయన మగధీర సినిమాలో మొదటిసారి విలన్గా నటించి ఆ తర్వాత చాలా సినిమాలలో విలన్గా నటిస్తున్నాడు. అలాగే tollywood లో విలన్గా పేరు సంపాదించుకున్న రవికిషన్, అతని భార్య పేరు ప్రీతి శుక్లా. అలాగే గబ్బర్ సింగ్లో విలన్గా నటించిన అభిమన్య సింగ్, అతని భార్య సర్గం సింగ్. అలాగే సాయి కుమార్ తమ్ముడుగా ఎన్నో సినిమాలలో విలన్గా నటించిన రవిశంకర్, ఈయన భార్య పేరు సూచిల్. అలాగే ఒకప్పుడు హీరోగా నటించి ఇప్పుడు విలన్గా బిజీ అయిన జగపతి బాబు, ఈయన భార్య పేరు లక్ష్మి. అలాగే కిట్టు, సుప్రీం లాంటి ఎన్నో సినిమాల్లో విలన్గా నటించిన కబీర్ దుల్హర్ సింగ్, ఈయన భార్య పేరు డాలీ సిద్ధు. అలాగే tollywood లో అరుంధతి సినిమాలో విలన్గా నటించి మంచి గుర్తింపు పొందిన సోను సూద్, ఈయన భార్య పేరు సోనాలి. అలాగే తమిళ హీరోయిన్ ఆది పినిశెట్టి తెలుగులో నటిస్తున్నాడు. ఈయన భార్య పేరు నిక్కీ గల్రోని. తెలుగులో విలన్గా నటించి మంచి పేరు తెచ్చుకున్న ఆశిష్ విద్యార్థి, ఈయన భార్య పేరు రాదోషి విద్యార్థి. అలాగే విలన్గా నటిస్తున్న నవీన్ చంద్ర భార్య పేరు వర్మ. అలాగే ఒకప్పటి సినిమాలలో విలన్గా నటించిన దేవరాజ్, ఈయన భార్య పేరు దేవరాజ్ చంద్రలేఖ. అలాగే విలక్షణగానే కాకుండా విలన్ పాత్రలో నటించిన ప్రకాష్ రాజ్, ఈయన భార్య పేరు పోని వర్మ. అలాగే అల్లు అర్జున్ నటించిన అలా వైకుంఠపురంతో విలన్గా మంచి గుర్తింపు పొందిన మురళీ శర్మ, ఈయన భార్య పేరు అశ్విని కళాశేఖర్. అలాగే రీసెంట్గా రెండో పెళ్లి చేసుకున్న విలన్ హరీష్ ఉత్తమన్, ఈయన భార్య పేరు చిన్ను కుర్లా. అలాగే ఇతని మొదటి భార్య పేరు అమృత. అలాగే tollywood సినిమాలలో విలన్గా నటించిన రాహుల్ దేవ్, ఇతని భార్య చనిపోవడంతో ఇతను ముక్త అనే అమ్మాయితో సహజీవనం చేస్తున్నారు. అలాగే విక్రమార్కుడు సినిమాలో విలన్గా నటించిన అజయ్, ఇతని భార్య పేరు శ్వేత రావురే. అలాగే బంగారం సినిమాలో విలన్గా నటించిన అశుతోష్ రాణా, ఈయన భార్య పేరు రేణుకా సహనే. అలాగే tollywood లో విలన్గా నటించిన ముఖేష్ ఋషి, ఈయన భార్య పేరు కేశిని ఋషి. అలాగే రావు గోపాలరావు కొడుకుగానే కాకుండా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని సినిమాలో విలన్గా నటించిన రావు రమేష్, ఈయన భార్య పేరు కూడా కమల కుమారే. అలాగే ఛత్రపతి సినిమాలో విలన్గా నటించిన ప్రదీప్ రావత్ భార్య పేరు కళ్యాణి రావత్. అలాగే విలన్గా మంచి పేరు పొందిన వ్యక్తి షాయాజీ షిండే, ఈయన భార్య పేరు అల్కా షిండే. అలాగే సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో విలన్గా నటించిన శరత్ కేల్కర్, ఈయన భార్య పేరు కీర్తి గేర్వార్ కేల్కర్. అలాగే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాలో విలన్గా నటించిన తరుణ్ అరోరా, ఈయన భార్య cinema heroine Anjala Zaveri. So friends, చూసారుగా మన tollywood సినిమాలలో విలన్గా నటించిన వారి భార్యలు ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.